మంగళగిరిలో ఉన్న లక్ష్మీ నరసింహస్వామిని పానకాల స్వామి అని కూడా పిలుస్తారు. ఈ వైష్ణవ క్షేత్రము కృష్ణానదికి అతి సమీపంలో ఉంది. ఈ పర్వతంపై లక్ష్మీదేవి తపస్సు చేసినందున ఈ క్షేత్రాన్ని మంగళగిరి అని పిలుస్తారు. ఈ స్వామి నోట్లో పానకం పోస్తే గుటక వేసిన శబ్దం వినిపిస్తూ ఉంటుంది. మంగళగిరి అగ్నిపర్వతం కనుక పానకం పోసి భక్తులు చల్లారుస్తూ ఉంటారని లౌకికులు చెప్తున్నారు. ఎంత పానకం పోసినా గర్భగుడిలో చీమలు ఈగలు కనిపించకపోవటం భక్తులకు ఆశ్చర్యంగా ఉంటుంది. పాల్గొన శుద్ధ చతుర్దశి నాడు మంగళగిరి స్వామికి కళ్యాణం జరిపిస్తారు. శ్రీహరి కోసం శ్రీలక్ష్మి తపస్సు చేసిన ప్రదేశము మంగళగిరి. మంగళగిరిలో 3 నరసింహ ఆలయాలు ఉన్నాయి. కొండ దిగువన ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం, కొండపైన ఉన్న పానకాల స్వామి ఆలయం, కొండ శిఖరాన గండాల నరసింహస్వామి ఆలయము. మంగళాద్రి నరసింహుని కృతయుగంలో అమృతాన్ని, త్రేతాయుగంలో ఆవు నెయ్యిని, ద్వాపర యుగంలో ఆవు పాలని సమర్పించారు. కలియుగంలో బెల్లపు పానకం కానీ చెరుకు పానకాన్ని కానీ సమర్పిస్తున్నారు. పానకాల స్వామి ఆలయంలో లోహంతో చేసిన స్వామి ముఖం మాత్రమే తెరిచిన నోటితో దర్శనమిస్తూ ఉంటుంది. భక్తులు స్వామికి సమర్పించే పానకాన్ని స్వామి నోట్లో పోస్తారు. పానకం సగం అవగానే గుటక వేసిన శబ్దం వస్తుంది. అప్పుడు పానకం పోయటం ఆపేస్తారు అక్కడి పూజారులు. మిగతాది భక్తులకు ప్రసాదంగా ఇస్తారు. ప్రతిరోజు పానకం వినియోగము మవుతున్నా కూడా గుడిలో ఒక్క చీమ కూడా కనిపించకపోవటం విశేషం. పానకాల స్వామి గుడి వెనుక కొంచెం ఎత్తులో శ్రీలక్ష్మి ఆలయం ఉంది. కొండ శిఖరాన ఉన్న గండాల నరసింహస్వామి మందిరంలో విగ్రహం ఉండదు అసలు. తీరని ఆపదలు వచ్చిన భక్తులు తమ గండాలు గడిచిపోతే అక్కడ నేతితో కానీ నూనెతో కానీ గండ దీపాలు వెలిగిస్తారు. కొండ కింద శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని, మెట్ల మార్గంలో భ్రమరాంబ మల్లికార్జున స్వామిని పాండవులు ప్రతిష్ఠించారని స్థల పురాణం. ఇది పానకాల స్వామి యొక్క గుడి రహస్యం. ఇంకోసారి ఇంకో విషయం విందాం.